వేడివేడి అన్నంలోకి ఎలాంటి కర్రీ చేసుకున్నప్పటికీ చక్కటి టమాటా మిరియాల రసం సైడ్ డిష్గా ఉంటే ఆ మీల్స్ చాలా బాగుంటుంది. అప్పుడే దించిన అన్నంలో ఈ రసం కలుపుకొని తింటే నిజంగా రుచిగా ఉండటంతో పాటు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. జలుబు, దగ్గు వంటి సమస్యలతో ఇబ్బంది పడేవారికి నోటికి పులుపు, ఘాటుతో చక్కగా ఉంటుంది. ఈ టమాటా మిరియాల రసాన్ని సూప్ లాగా కూడా తాగేయచ్చు. ఈ సూపర్ రసాన్ని పది నిమిషాల్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను బాగా పండినటువంటి నాటు టమాటాలని అర కేజీ మోతాదులో పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. నాటు టమాటాలు బాగా పుల్లగానే ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను చింతపండుని తీసుకోవట్లేదు. టమాటా ముక్కల్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె వేసి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి మరిగించండి. ఈ లోపల మిరియాలు, జీలకర్రని ఒక్కో టీ స్పూన్ చొప్పున తీసుకొని మెంతులని పావు టీ స్పూన్ మోతాదులో తీసుకొని మెత్తగా దంచి తీసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా క్రష్ చేసుకొని తీసుకోవాలి. నీళ్లు వేయకుండా కేవలం నూనెలో మాత్రమే మగ్గించుకుంటే టమాటాలు చాలా త్వరగా మగ్గిపోతాయి. పైగా ఇవి నాటు టమాటాలు కాబట్టి త్వరగా మగ్గిపోతాయి. వీటిలో రసం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. పప్పుగుత్తి సహాయంతో టమాటాలని మెత్తగా రుబ్బుకున్న తర్వాత అందులో ఉండేటటువంటి తొక్కలన్నింటినీ తీసేయాలి. చారు చిక్కగా కావాలనుకుంటే అర లీటర్ మోతాదులో నీళ్ళని, ఇంకాస్త పలసగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ని కలిపేసుకోండి. రసంలో ఆల్రెడీ మనం మిరియాలను వేస్తున్నాం కాబట్టి కారం పొడిని చాలా తక్కువగా వేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర ఇంకా మెంతులని మెత్తగా పొడి చేసి దీంట్లోనే వేసుకోవాలి. టమాటాలు ఉడికించేటప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచి చూసుకొని సరిపడా మోతాదులో ఉప్పుని వేసి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా కలిపి మరిగించండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు అర టీ స్పూన్ మోతాదులో వేయించిన ధనియాల పౌడర్ని వేసి ఒకసారి బాగా కలిపి మంటని తగ్గించి మరిగించండి. ఒక్క రెండు నిమిషాల సేపు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం నూనెని చాలా తక్కువగా వేయండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇంకా కరివేపాకు ఈ మూడు వేసుకుంటే సరిపోతాయి. పప్పులు, ఆవాలు అవన్నీ వేస్తే ఈ చారుని సూప్ లాగా తాగడానికి రాదు. అందుకని కేవలం జీలకర్రని మాత్రమే తాలింపులో వాడాలి. అంతే, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే టేస్టీ టమాటా మిరియాల రసం రెడీ అయిపోయినట్లే. జలుబు, దగ్గు వంటి సమస్యలతో బాధపడే వారికి ఘాటుగా, పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది టమాటా మిరియాల రసం. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.